గదిలో పౌలు అనుభవాలు. చెరసాల గదిని పాటల గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని స్తుతించే గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని ప్రార్థన గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని స్ఫూర్తిని ఇచ్చే గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని నిరీక్షణ గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని పత్రికలు రాసే గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని భక్తి సాధన గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని ప్రభువు కొరకు ఎదురు చూసే గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని ఆదరణ గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని సంతోషం, సమృద్ధి, సంతృప్తి గల గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని ఇతరులను ధైర్యపరిచే గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని ఇతరులకు బోధించే గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని ఆత్మీయ ఆనంద గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని బుద్ధిని చెప్పే గదిగా మార్చుకున్నాడు. చెరసాల గదిని విజ్ఞాపన గదిగా మార్చుకున్నాడు. మన ఇంట్లో ఎంత అనుకూలత ఉన్నా బైబిల్ చదవం, పాటలు పాడం, కుటుంబ ప్రార్థన చేసుకోము. చెరసాలలో ఉండి కూడా పౌలు గారు ఇంత చేస్తే మనమేం చేస్తున్నాం? ఆలోచించండి.